అండి, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ పోలియో చుక్కలు వేయాలనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
వచ్చేసింది
దాంట్లో భాగంగా మన నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని
ఇంకా
ఇంకా ఇంత
అన్ని గ్రామాల్లోని అన్ని వార్డుల్లో కూడా వేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
రాత్రి వేసాక మడతడిపోతుంది.
మడతడిపోతుందా?
వివరంగా వెళ్తే కొన్ని వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది.
పొద్దున వేసరికి మళ్ళీ విడిపోతుంది.
మరి నువ్వు మడత తిప్పాలి కదా.
మన నర్సీపట్నం నియోజకవర్గంలో
ఇది బట్టలు సైజ్ చేయించాడురా నువ్వేంట
5 సంవత్సరాల లోపున్న పిల్లలు 28,467 మంది ఉన్నారండి.
చేసావు?
పెంచలే. ఇంకా బట్టలు తెచ్చుకో.
28,467 మంది మన నర్సీపట్నం నియోజకవర్గంలో 5 సంవత్సరాల వరకు వయసు ఉన్న పిల్లలు ఉన్నారు.
చీరకి వెళ్ళామా?
దాంట్లో ముఖ్యంగా నర్సీపట్నం టౌన్లో మన మున్సిపాలిటీ తీసుకుంటే 2,433 మంది పిల్లలు ఉన్నారు.
ఏంటి?
గంటలు ఎక్కువ పడుతుంది దగ్గర నేను వేసేస్తాను కదరా.
మాకవరపాలెం మండలంలో 6,037 మంది పిల్లలు ఉన్నారు.
వేసేస్తాం చిన్నపిల్లలు లేగలేం.
నర్సీపట్నం రూరల్ మండలంలో 7,229 మంది పిల్లలు ఉన్నారు.
లేగలేం.
ఆదివారం
నాతవరం మండలంలో 6,471 మంది పిల్లలు ఉన్నారు.
పండగ 2 రోజులు అవ్వదు కదా.
గొలుగొండ మండలంలో 6,068 మంది పిల్లలు ఉన్నారు.
ఆపోజిట్ వేసి
టోటల్గా 28,467 మంది మన కాన్స్టిట్యున్సీలో 5 సంవత్సరాల వరకు వయసు ఉన్న పిల్లలు ఉన్నారు.
నువ్వు చెప్పవా?
ఈ 5 సంవత్సరాల వరకు పిల్లలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పోలియో డ్రాప్స్ వేయాలని చెప్పి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న దాంట్లో మన నర్సీపట్నం
వస్తారా? నేను వేస్తాను. మొగోళ్ళకి ఎవరు చెప్పావు? ఇంకా మొగోళ్ళకి బంద్ అయ్యి
అదే మరి పాములాగా.
కూడా ఉంది.
మన దైవాలు
అసలు ప్రజల్లో ఒక ముందుగా అవగాహన రావాలండి, తల్లిదండ్రుల్లో కూడా అవగాహన రావాలా.
పాము
అసలు పోలియో డ్రాప్లు ఎందుకు వేస్తున్నారు, అసలు ఆ పోలియో అంటే ఏమిటి అన్న చాలామందికి ఇప్పటికి కూడా చాలామంది తెలియదు.
వచ్చేసింది రాకేస్తుంది మళ్ళీ
ఏదో డ్రాపులు వేస్తున్నారు, వచ్చేస్తాం, వేసుకుంటున్నారు తప్పించి
ఇంకా
దాంట్లో
పోలియో అంటే ఏమిటో తెలియని పరిస్థితిలో పబ్లిక్ ఉన్నారు.
ఇంకా ఇంత కాయలు ఉన్నాయి.
తగ్గ
వాళ్ళు అవేర్నెస్ రావాలి.
రాత్రి వేసాక మడతడిపోతుంది.
అవేర్నెస్ రావాలంటే మీ ప్రెస్ ద్వారా కానీ మీడియా ద్వారా
మడతడిపోతుందా?
పొద్దున వేసాక మళ్ళీ విడిపోతుంది.
కానీ ప్రజల్లో ముఖ్యంగా అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది.
నువ్వు తిప్పాలి కదా.
ఇది పోలియో అనేది ఒక వైరస్,
ఇది బట్టలు సైజ్ చేయించాడురా నువ్వేంట
చిన్నపిల్లల్లో ఎక్కువ వస్తుంటుంది.
సైజ్ చేసావు?
దాన్ని అరికట్టాలంటే పోలియో డ్రాపులు వేయాలన్నది భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.
పెంచలే. ఇంకా బట్టలు తెచ్చుకో.
ఎక్కువగా 5 సంవత్సరాల లోపున పిల్లల్లో ఈ పోలియో వ్యాధి అన్నది ప్రభావితం చేస్తూ ఉంటుంది.
వెళ్ళామా?
5 సంవత్సరాలు దాటిన తర్వాత అవసరం లేదు. 5 సంవత్సరాల లోపున్న పిల్లలకే ఏంటంటే వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి అవసరం అని చెప్పి
గంటలు ఎక్కువ పడుతుంది. నేను వేసేస్తాను కదరా.
నువ్వు లేచేస్తే చిన్నపిల్లలు లేగలేం.
ఇది
చిన్నపిల్లలు లేగలేరు.
ఎక్కువగా ఈ సంవత్సరాల్లో పిల్లలు ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఎలా చేస్తుందంటే, ఈ పోలియో వ్యాధి వచ్చిన వాళ్ళకి కాళ్ళు చేతులు పని చేయకపోవడం,
ఆదివారం పండగ 2 రోజులు అవ్వదు కదా.
నేను ఆకాశం వేస్తున్నాను.
పక్షవాతం రావడం ఎక్కువగా జరుగుతుంటాయి. గతంలో చాలా ఎక్కువగా వచ్చే భారతదేశం మొత్తం మీద పోలియో ఎక్కువగా ఉండేది. కానీ కొన్ని సంవత్సరాలు కొన్ని సందర్భాలు చూస్తుంటే ఈ పోలియో వ్యాధి వల్ల చనిపోయిన పిల్లలు కూడా గతంలో గుర్తించారు భారత ప్రభుత్వం.
మీ అన్నయ్య చెప్తాడా? మీ అన్నయ్య చెప్తాడా? వేసేస్తాడు.
పోలియో చుక్కలు అంటే ఏమిటంటే, అసలు పోలియో చుక్కలు అంటే ఏమిటో ప్రజలకు కూడా తెలియాలి, తల్లిదండ్రులకు కూడా తెలియాలి.
మొగోళ్ళకి ఎవరు చెప్పావు ఇంకా? మొగోళ్ళకి మందు తాగేవాళ్ళు. అదే మళ్ళీ పాలవాక. మందు తాగేవాళ్ళు
పిల్లల శరీరంలో పోలియో వైరస్ను ఎదుర్కొనే శక్తి పెంచుతుంది.
పాలు
ఎప్పుడైతే ఈ డ్రాపులు వేస్తామో పోలియో వ్యాధిని తట్టుకునే శక్తి పిల్లల శరీరంలో పెరుగుతుంది. పిల్లల పేగుల్లో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.
ఓకే.
పోలియో వైరస్ లోపలికి వచ్చినప్పుడు వెంటనే దాన్ని
ఇంకా స్మైల్ ఉన్నాయి.
చపాతీ వచ్చేస్తుంది
ఈ చుక్కల వల్ల ఆ వ్యాధిని చంపేస్తుంది.
రాత్రి వేసేకి తడిపోతున్నాయి.
సరిపోతుందా?
దీంతో ముఖ్యమైన ఉద్దేశం ఇది.
పొద్దున వేసాక మళ్ళీ విడిపోతున్నాయి.
అంచేత ఎక్కువ తల్లిదండ్రులు ఇది గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను.
చెప్పాలిగా. మీరు బట్టలు సైకిల్ చేయించుకోవాలి ఇంకా.
ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, పోలియో చుక్కల వల్ల పిల్లలు కలిగే ముఖ్యమైన ఉపయోగాలు, ఈ చుక్కలు వేయడం వల్ల ఏంటి ఉపయోగం అని కూడా ప్రజల్లో అవగాహన రావాల్సిన అవసరం ఉంది.
పెంచరా? ఇంకా బట్టలు వేసుకో ఇంకా.
పోలియో వల్ల వచ్చే ఈ వ్యాధి పిల్లల ఎదుగుదల సక్రమంగా ఉంటుంది.
ఏంటి?
ఈ చుక్కలు వేయడం వల్ల పిల్లల ఎదుగుదలకు కూడా తోడ్పడుతుందని చెప్పి మన సైంటిస్టులు కానీ వైద్యులు కానీ చెప్తున్నారు.
చెప్తాను కదరా. నువ్వు లేచేస్తే చిన్నపిల్లలు లేగలేం.
అలాగే చుక్కలు వేసుకున్న పిల్లల ద్వారా వైరస్ వ్యాప్తి ఆగిపోతుంది.
లేగలేరు.
ఈ చుక్కలు వేయడం వల్ల వైరస్ వ్యాప్తి రాదు. ఒక కుర్రోడికి వ్యాధి వచ్చిందనుకోండి, పక్కన ఉన్న కుర్రోడికి రావచ్చు.
పండగ 2 రోజులు అవ్వదు కదా.
ఈ చుక్కలు వేయడం వల్ల ఈ వ్యాధి వ్యాప్తి ఆగిపోతుంది.
నేను ఆకాశం వేసేస్తాను.
అంచేత దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి. ఎందుకు మళ్ళీ మళ్ళీ పోలియో చుక్కలు వేయాలి? ఇక్కడ ఇదొక క్వశ్చన్. ఒకసారి వేస్తే సరిపోతుంది కదా, ఎందుకు వేయాలా అనేది కూడా తల్లిదండ్రులు చాలామంది ఉంది.
వెళ్తాడా? వెళ్తాడా?
నన్ను అడిగారు, ఒకసారి వేస్తే సరిపోతుంది కదండి అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి.
మొగోళ్ళకి ఎవరు చెప్పారు ఇంకా?
5 years
మొగోళ్ళకి మందు తాగేవాళ్ళు. అదే మళ్ళీ పాలవాక.
పుట్టిన దగ్గర నుంచి 5 years వరకు వేస్తే ఆ పిల్లల్లో
మందు తాగేవాళ్ళు ఒకరికి
పాలు
రోగ నిరోధక శక్తి ఇవన్నీ కూడా ఉంటాయి, ఇంప్రూవ్ అవుతాయి, ఈ వ్యాధిని అరికడతాయి. పక్క కుర్రవాడికి ఈ వ్యాధి సోకకుండా ఆఫ్ చేసే శక్తి కూడా దీంట్లో ఉందని చెప్పి మన సైంటిస్టులు చెప్తున్నారు.
చూసా. ఇంకా.
అందుకే ఎన్నిసార్లు వేసినా నష్టం లేదు.
ఇంకా ఇంత స్టైల్.
ఎన్నిసార్లు వేసినా నష్టం లేదన్నారు, కానీ 5 ఇయర్స్ వరకు వేయాలన్నది ఒక టార్గెట్గా పెట్టుకున్నాం ప్రభుత్వం,
రాత్రి అయ్యేసరికి మడతడిపోతుంది.
మడతడిపోతుందా?
పిల్లలు 5 ఇయర్స్ వచ్చే వరకు.
పొద్దున అయ్యేసరికి మళ్ళీ విడిపోతుంది.
అంతే తల్లిదండ్రులు కోరేది ఏంటంటే అశ్రద్ధ చేయొద్దండి.
మరి మడత తిప్పాలి కదా.
మనకి ఎన్నో పనులు ఉంటాయి, బిజీగా ఉంటాం.
ఈ బట్టలు సైజ్ చేయించాడు రా నువ్వేంట
కానీ ప్రభుత్వం ప్రకటించిన రోజున వచ్చి ఈ హాస్పిటల్లో కానీ ప్రతి గ్రామంలో పెడుతున్నాం, ప్రతి వార్డుల్లో పెడుతున్నాం.
సైజ్ చేసావు.
మీరు దూరంగా వెళ్ళవసరం లేదు, మీ ఇంటి ముందుకు వచ్చే పరిస్థితి వచ్చారు వేళ.
ఇంకా బట్టలు వేసుకో. ఇంకా
అంటే దీన్ని ఉపయోగించుకొని మీ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను.
రేపు వెళ్దామా?
ఏంటి?
ఏంటంటే ఈ పోలియో చుక్కలు ఎవరికి వేయాలా అని ఇప్పుడు వచ్చేప్పుడు ఇందాక చెప్పాను నేను, 0 to 5 years.
ఎవరికి నేను లేచేస్తాను కదా.
ఇది ఒకటి ముఖ్యంగా గమనించవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ, పోలియో చుక్కలు సేఫ్ అయినా కొంతమంది డౌట్ అడిగాను నేను, పోలియో చుక్కలు వేయడం వల్ల పిల్లలకి హాని ఉందా?
చిన్నపిల్లలు లేగలేవు. చిన్నపిల్లలు లేగలేవు. లేగలేరు. ఆదివారం గవర్నమెంట్ పండగ 2 రోజులు అవ్వదు కదా.
నా బస్సుకి లేచేస్తాను.
హాని ఉంటే ప్రభుత్వం ఎందుకు వేస్తుందండి? ప్రభుత్వం ఏది హాని ఉంటే డాక్టర్లు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఇదంతా డాక్టర్స్ కూడా రికమెండ్ చేశారు, సైంటిస్టులు కూడా రికమెండ్ చేశారు. అంచేత మీరు అందరూ కూడా అశ్రద్ధ చేయకుండా దీన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను.
ఇవన్నీ చెప్పావా? మీ చెప్తాడా? మీ ఎస్ఆర్
100% సురక్షితంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది పిల్లలు వేస్తున్నారు.
మగవాళ్ళకి ఎవరు చెప్పావు? మగవాళ్ళకి మందాగి అదే మళ్ళీ పామాక ఒక్కొక్కరు
దీన్ని గమనించమని కోరుకుంటూ, ఒకప్పుడు భారతదేశంలో వేలాది మంది పిల్లలు,
పాలు వాసన.
ఒక్కొక్కరు
భారతదేశంలో వేలాది మంది పిల్లలు ఈ వ్యాధితో బాధపడే సందర్భాలు మనకు తెలుసు గతంలో పూర్వం. ఇప్పుడు ఈ మెడిసిన్ వచ్చిన తర్వాత ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చిన తర్వాత భారత ప్రభుత్వమే కాకుండా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ కూడా దీని మీద శ్రద్ధ చూపిస్తున్నారు కాబట్టి ఇది చాలా
అంటే
ఇంకా ఇంత స్టైల్.
ఉపయోగపడుతుంది. అంచేత ఎవరూ కూడా అశ్రద్ధ చేయకుండా టైం ప్రకారంగా పిల్లలకి 5 సంవత్సరాలు వచ్చే వరకు పోలియో డ్రాపులు
రాత్రి అయ్యేసరికి మడతడిపోతుంది.
మడతడిపోతుందా?
వేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.
పొద్దున అయ్యేసరికి మళ్ళీ విడిపోతుంది.
మడత తిప్పాలి కదా.
అంతే ఆఖరిగా చెప్పేది ఏంటంటే, 2 చుక్కలు జీవితాంతం రక్షణ.
ఈ బట్టలు సైజ్ చేయించాడు రా నువ్వేంట
ఈ కొటేషన్ ఇది. మనం వేసేది 2 చుక్కలే, కానీ ఆ కుర్రవాడికి జీవితాంతం రక్షణ కలిగిస్తుంది.
సైజ్ చేసావు. ఎంత
పోలియోకి గుడ్ బై, పిల్లలకి హాయ్ హాయ్.
ఇంకా బట్టలు ఎంత వేసుకో.
కొటేషన్ ఇది. ఇది కొంచెం హైలైట్ చేయండి. జనాలకు ఎలాంటి కొటేషన్ లైక్ చేస్తారు జనం. మామూలు పని చేయాలని చెప్తే వినరు.
ఏంటి?
ఆఖరి కొటేషన్ ఏంటంటే 2 చుక్కలు జీవితాంతం రక్షణ, పోలియోకి గుడ్ బై, పిల్లలకు హాయ్ హాయ్.
దాంట్లో ఎక్కువ పడుతుంది. నేను లేచేస్తాను కదా.
అంచేత తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని పిల్లల ఆరోగ్యాన్ని కాపాడమని ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమాలు అందరూ ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి మీ ద్వారా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి.
నువ్వు లేచేస్తే కానీ చిన్నపిల్లలు లేగలేవు. చిన్నపిల్లలు లేగలేరు. ఆదివారం గవర్నమెంట్.
Thank you అండి.